NEWS 8 news కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు వైయస్సార్సీపి టాస్క్ ఫోర్స్ కమిటీ సభ్యులు బీసీ రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం నగరంలోని కమలాల్ నగర్లో వృద్ధాశ్రమంలో పలు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వైయస్సార్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వృద్ధులకు బెడ్షీట్లు, పళ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టాస్క్ ఫోర్స్ కమిటీ సభ్యులు బీసీ రమేష్ గౌడ్ మాట్లాడుతూ అట్టడుగు వర్గాలకు సంక్షేమ ఫలాలను అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఘట్టమన్నారు. సంక్షేమ సారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాటలో తామంతా ముందుకు వెళతామని బీసీ రమేష్ గౌడ్ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. రోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి వాడ గ్రామము అనేది లేకుండా ప్రతి ఒక్కరూ తన ఇంటిలో సొంత బిడ్డ మాదిరి యొక్క జన్మదినోత్సవం ఎట్లా జరుపుకుంటారో అంతే సంబరంగా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాదు విదేశాల్లో ఉండే తెలుగు వారందరూ కూడా పెద్ద ఎత్తున ఘనంగా కూడా జరుపుకుంటున్నారు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి కేవలం జన్మదినాన్ని మాత్రమే జరుపుకునేదే కాకుండా సేవా కార్యక్రమంలో కూడా ఈరోజు సామాజిక సేవా కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు. ఎక్కడ చూసినా కూడా దాంట్లో భాగంగానే ఈ వృద్ధాశ్రమంలో ఇక్కడ రమేష్ గౌడ్ గారు కానీ, సాకే చంద్ర గారు, తర్వాత మన తానీష గారు, వీరందరూ కూడా ఇక్కడ కూడా బెడ్షీట్లు, తర్వాత పండ్లు, దానితో పాటు కూడా అన్నదానము ఇవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఈ పట్టణం అంతా కూడా ఈ జిల్లా కేంద్రంలో కూడా ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా అందరూ కూడా ప్రజల హృదయాల్లో కూడా చిరస్థాయి కూడా నిలిచిపోయాడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఒకటే ఒకటి ఈరోజు, ఎందుకంటే 6 మాసాలు అయింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేకుండా కూడా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ వారి యొక్క పార్టీలన్నీ కూడా కూటమి కూడా అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా తేడా అనేది ఏమైంది కూడా చాలా స్పష్టంగా కూడా గ్రహించారు. అందుకోసమే ఈరోజు మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని చెప్పేసి, అలాగే మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఒకే ఒక లక్ష్యంతో ఐకమత్యంతో జగన్మోహన్ రెడ్డి గారిని మరొక మారు ముఖ్యమంత్రి చేసుకొని రావాలని చెప్పేసి, ఏదో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటే అయినాడంటే ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, పేదవానికి ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొని పోయి పరిపాలన అందిస్తామని చెప్పే లక్ష్యంతో కూడా మేమంతా కూడా ముందుకు పోతాం.
జన హృదయ నేత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి సూచనల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఒక పండుగ వాతావరణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా చాలా పెద్ద ఎత్తున వివిధ సేవా కార్యక్రమాల ద్వారా మా నాయకుడికి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా శుభపరిణంగా పరిగణిస్తూ ఉన్నాం. ముఖ్యంగా జగనన్న తన యొక్క ప్రజాక్షేత్రంలో ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా నిరంతరం ప్రజల పక్షాన నిలబడినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్ర ద్వారా దాదాపు 3650 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని కలిసి నేనున్నాను అంటూ ఒక భరోసాను, ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాని తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేద పిల్లవాడు కూడా చదువుకి ఇబ్బంది పడకూడదు, ప్రతి పేద పిల్లవాడు కూడా ప్రపంచంతో పోటీ పడాలనేసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడా లేనటువంటి విధంగా విద్యా విప్లవాన్ని సృష్టించినటువంటి ఒక విప్లవకర్తగా జగనన్న నిలిచిపోయాడు. అదే సందర్భంలో వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చి ఏ ఒక్క పేదవాడు కూడా తన ఆరోగ్యం విషయంలో ఆర్థిక సమస్యలు అడ్డు రాకూడదు అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రతి పేదవాడికి తన గుమ్మం దగ్గరికే వైద్యాన్ని తీసుకొని వచ్చి చరిత్రలో నిలిచిపోయినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాదు, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా నిరుద్యోగులకు లక్షలాది ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగులకు నేను ఉన్నాను అంటే అనేటటువంటి ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. రైతన్నకు అండగా ప్రతి గ్రామంలో కూడా రైతన్నకు తోడుగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయటమే కాకుండా ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చి అన్ని వర్గాలని ఒక పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందించి ఈరోజు జగనన్న నాయకత్వాన్ని, జగనన్న యొక్క ఆలోచన విధానాన్ని, జగనన్న పరిపాలనను ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్రం కూడా జగనన్నని ఆదర్శంగా తీసుకునేటట్టు పరిపాలించినటువంటి గొప్ప సంకల్ప బలం, ఒక దిక్సూచి విజన్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారో ఎప్పుడో 2020 అంటాడు, 2047 అంటాడు. విజన్ అంటే అది కాదయ్యా. విజన్ అంటే ప్రతి పేదవాడి యొక్క అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రతి ఒక్క అన్ని వర్గాల వారి సంక్షేమం, అన్ని వర్గాల వారి అభివృద్ధి ఉన్నటువంటి సమయంలో మనం ఎంత చేశాం, ఏమి చేస్తున్నాం, భవిష్యత్తు తరాలకి మనం ఏ విధంగా ఉపయోగపడాలా, అది విజన్ అంటే అనేసి చేసి చూపించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని, ఆయనను మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని, మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ రాష్ట్రంలో మళ్ళీ రెపరెపలాడించేదానికి సాయశక్తులా కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.